వాక్యమును యాకోబుకు తెలియచేసిన వాడను, వాక్యమును యాకోబుకు తెలియచేసిన వాడను, ఏ జనముకీలాగున చేసి ఉండలేదు, ఏ జనముకీలాగున చేసి ఉండలేదు. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, గానము చేయుటయే మంచిది. గుండె చెదరిన బాగు చేయువాడను, గుండె చెదరిన వారిని బాగు చేయువాడనే, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడను, వారి గాయములన్నీయు కట్టుచున్న వాడను. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి మంచిది. పరిశుద్ధ గ్రంథంలో నుండి 131వ కీర్తన, యాత్ర కీర్తన అందరూ తెరుచుకొనండి. 131వ కీర్తన. పరిశుద్ధ గ్రంథాలు అందరూ తెరవండి. 131వ కీర్తన. నా హృదయము అహంకారము గలది కాదు, యెహోవా నా కన్నులు మీదు చూచినవి కాదు. నాకు అందని వాట ఎందైనా గొప్ప వాట ఎందైనా నేను అభ్యాసము చేసుకొనట లేదు. నేను నా ప్రాణాన్ని నిమ్మలించుకొని ఉన్నాను, సముదాయించుకుని ఉన్నాను. చనుపాలు విడిచిన పిల్ల తన తల్లి యొద్ద ఉన్నట్లు చనుపాలు విడిచిన పిల్ల ఉన్నట్లు నా ప్రాణము నా యొద్ద ఉన్నది. ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము. చిన్ని ప్రార్థన చేసుకుందాం, తలలు వంచండి. పరిశుద్ధ తండ్రి, నీ కొందనాలు. నీ మాటల దగ్గరికి మేము వచ్చినాము. బిడ్డలందరితో మీరు మాట్లాడమని అడుగుతున్నాం. ఈరోజు ప్రభువా, మాతో మాట్లాడిన పాడాల్సిన ప్రతి మాట మీరు మాట్లాడండి. నైనా మేము రూపాంతరం చెందాలి. నైనా నీ లక్షణాలు మాకు దయచేయండి, నీ తలంపులు మాకు దయచేయండి. నీవు సంఘంతో ఏం మాట్లాడాలనుకుంటున్నావో ప్రతి మాట ప్రభువా నీ సేవకుని ముఖాంతరంలో నుండి మాట్లాడండి. వాక్యం ద్వారా వారి జీవితాల్లో గొప్ప ఉజ్జీవం రావాలి. వాక్యం ద్వారా వారి జీవితాల్లో మార్పు కలగాలి. వాక్యం ద్వారా వారి జీవితాల్లో ప్రభువా అద్భుతాలు జరగాలి, ఆశ్చర్యకార్యాలు జరగాలి. ఈ వాక్యము చేత బిడ్డలందరితో మీరు మాట్లాడండి. నీ సమాధానం బిడ్డలకు దయచేయండి, కృపను సమృద్ధిగా ఉంచండి. నైనా నీ యొక్క పరిశుద్ధ గ్రంథంలోని ప్రతి మాట నెరవేర్చండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దావీదు రాసిన యాత్ర కీర్తన ఈ కీర్తన. ఇది 3 వచనాలే ఉన్నాయి, చాలా చిన్న కీర్తన. అయితే విశ్వాసికి కావలసిన లక్షణాలు దేవుని చేతిలో నుండి దేవుని యొక్క ప్రతి ఆశీర్వాదం పొందడానికి కావలసిన లక్షణాలు, విశ్వాసికి కావలసిన లక్షణాలు, విశ్వాసి ధరించవలసిన లక్షణాలు ఇందులో ఉన్నాయి. దావీదు ఒకవేళ ఇజ్రాయేలీలు ప్రౌడ్గా చెప్పుకోవాలి, గొప్పగా చెప్పుకోవాలి అని అంటే దావీదు గురించే. ఇజ్రాయేలీల యొక్క ప్రౌఢంతా, లేకపోతే ఇజ్రాయేలీలంత గొప్పతనం అంతా కూడా ఎవరిలో ఉందంటే దావీదులోనే ఉంది. ఆయన ఒక గ్రేట్ కింగ్ అనమాట, గొప్ప రాజు అయి ఉన్నాడు. ఇజ్రాయేలీలు అతని గురించి మాట్లాడేటప్పుడు చాలా గొప్పగా చెప్తారు. 45 సంవత్సరాలు ఇజ్రాయేల్ దేశాన్ని అతడు పరిపాలన చేశాడు. యూదా దేశాన్ని, ఇజ్రాయేల్ దేశాన్ని పరిపాలన చేశాడు. శత్రువులందరి ఎదుట అతడి ఒక తిరుగులేని గొప్ప రాజుగా దేవుడు అతను ఆశీర్వదించాడు. అయితే అంత గొప్ప ఉన్నత స్థితిలో ఉన్న రాజు పలుకుతున్న మాటలు ఏంటంటే, మీరు చూడండి, అంత ఉన్నత స్థితిలో ఉన్న రాజు ఏమంటున్నాడంటే, యెహోవా నా హృదయము అహంకారం కలిగినది కాదు. ఒక గొప్ప రాజు, ఒక గొప్ప సింహాసనం కలిగిన వాడు, దేశ సరిహద్దుల్లో నెమ్మది కలుగు చేసిన వాడు, ప్రాకారాలు కట్టినవాడు, పట్టణాన్ని కట్టినవాడు, దేవుని కొరకు గొప్ప మందిర స్థలాన్ని, మందిర ధనాన్ని ఏర్పాటు చేసినవాడు, అంత గొప్ప ఉన్నత స్థితిలో ఉండి అతడు పలుకుతున్న మాట ఏంటో తెలుసా? యెహోవా, నా హృదయము అహంకారం కలిగింది కాదు, నా కన్నులు మీది చూసినవి కాదు, నా అందని వాటి అందైనా గొప్ప వాటి అందైనా నేను అభ్యాసము చేసుకోవట్లేదు. నా హృదయంలో ఎవరితో చెప్తున్నాడు ఈ మాట? ఎవరితో చెప్తున్నాడు? అన్నీ తెలిసిన దేవునికే చెప్తున్నాడు. హృదయాంతరంగాలు ఎరిగిన దేవునికే చెప్తున్నాడు. హృదయంలో ఏముందో, హృదయంలో ఏం ఆలోచిస్తున్నామో ఆయనకి తెలీదా? ఆయనకే చెప్తున్నాడు, ప్రభువా యెహోవా, నా హృదయము అహంకారం కలిగింది కాదు నాయన, నా కన్నులు మరి మీదికి మాత్రము నేను చూడడం లేదు. ఇంకేంటి? నాకు అందని వాటి అయినా గొప్ప వాటి అయినను కూడా నేను అభ్యాసము చేసుకుండట్లేదు. O Lord, my heart is not lifted up. నా హృదయం పొంగిపోవట్లేదు, నా హృదయము అహంకారంతో లేదు, నేను నా కన్నులు మీద చూసినవి కాదు. ఈ మాటలు మాట్లాడుతుంది ఎవరంటే ఒక గొప్ప రాజు. ఈ మాటలు మాట్లాడుతుంది ఏంటంటే ఒక గ్రేట్ కింగ్ మాట్లాడుతున్నాడు. ఒక దేవుడు అతన్ని ఎంత ఉన్నత స్థితిలో పెట్టాడు. అతడు అంటున్నాడు, నాకు ఏ అహంకారము లేదు, నాకు అసలు దేని మీద ఆశ లేదు, నేను గొప్పగా వెళ్ళిపోవాలని కానీ, పైకి వెళ్ళిపోవాలి కానీ ఆకాశంలో ఇల్లు కట్టాలని కానీ, పెద్ద మేడ కట్టాలని కానీ, ఇలాంటి ఆశలేమి నాకు లేవు. విశ్వాసికి ఉండవలసిన కొన్ని లక్షణాలు ఇక్కడ ఉన్నాయి. మొదటిది నమ్రత. నమ్రత అంటే గర్వం లేకుండా ఉండడం. దేవుని చేత ఆశీర్వదించబడాలి, మీ జీవితాలు దేవుని చేత దీవించబడాలని మీలో ఎవరైనా అనుకున్నట్లయితే మొదటి లక్షణం ఏంటంటే నమ్రత కలిగి ఉండండి. ఏంటి నమ్రత అంటే? గర్వము ఉండకూడదు. రెండవది, నేను నా ప్రాణాన్ని నిమ్మలపరుచుకున్నాను. రెండవ వచనంలో ఉంది, నా ప్రాణాన్ని నిమ్మలపరుచుకున్నాను, సముదాయించుకున్నాను, చనిపాలు విడిచిన తన పిల్ల తల్లి యొద్ద ఉన్నట్టు, చనిపాలు విడిచిన పిల్ల ఉన్నట్లు నా ప్రాణం నా యొద్ద ఉన్నది. రెండవది, మీరు కూల్గా ఉండండి, నెమ్మదిగా ఉండండి, హంబులు ధరించుకోనండి. నెమ్మదస్తుడు అంటారు కదా, ఏమంటారు? నెమ్మదిగా ఉండాలి. ఒకటి, గర్వం లేకుండా ఉండండి, నమ్రతగా ఉండండి. రెండవది, నిమ్మలంగా ఉండండి, నెమ్మదిగా ఉండండి. నిమ్మలం అంటే ప్రశాంతంగా ఉండండి. నువ్వు ప్రశాంతంగా ఉన్నావంటే అర్థం ఏంటి? నువ్వు నెమ్మదిగా ఉన్నావంటే అర్థం ఏంటి? నువ్వు నిమ్మలంగా ఉన్నావంటే అర్థం ఏంటంటే నీ జీవితం మొత్తము ఆయన చేతిలో పెట్టావని అర్థం. దేవునికి స్తోత్రం. నువ్వు వర్రీ అయిపోతున్నావు, గాబరా అయిపోతున్నావు, ఈ చంటి పిల్లోడు ఏడ్చినట్టుగా ఏడ్చేస్తున్నావు అనుకోండి, అది కావాలి ఇది కావాలని గాబరా గాబరా అయిపోతున్నావు అనుకోండి, నీలో ఏం లేనట్టు, నెమ్మది లేదు, నెమ్మది లేదు, కుదురులేదు. దేవుని బిడ్డలకి ఈ లక్షణాలు ఉండాలి. దేవుని బిడ్డలు ఇలాంటి లక్షణాలు ధరించుకోవాలి. గర్వం లేకుండా ఉండండి, నమ్రతగా ఉండండి. రెండవది కుదురుగా ఉండండి, నిమ్మలంగా ఉండండి. ఇంకా పదాలు చెప్పండి, నెమ్మదిగా ఉండండి, సముదాయించుకుని ఉండండి. నిమ్మలించుకున్నాను, ఇంకేంటది? సముదాయించుకున్నాను. క్వైటెడ్ my soul. మొత్తం నా నా ఆత్మను మొత్తం ఏం చేసుకున్నానంటే నా ఆత్మను సముదాయించుకున్నాను. మూడో పాయింట్ ఇక్కడ ఉంది. మూడే విషయాలు ఇందులో ఉన్నాయి, ఎక్కువ లేవు. ఒకటి మూడో విషయం ఏంటంటే ఇజ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకున్నాడు. O Israel, hope in the Lord. ఆశ అనే పదం దగ్గర నిరీక్షణ వాడారు ఇంగ్లీష్లో, హోప్. దేవుని పైన నిరీక్షణ పెట్టుకో, నమ్రత కలిగి ఉండు, గర్వం లేకుండా ఉండు. రెండోది నిమ్మలంగా ఉండు. మూడోది నిరీక్షణగా ఉండు. నిరీక్షణ. O Israel, hope in the Lord. ఆయన యందు ఎప్పుడు ఇది మొదలుకొని ఎల్లకాలము, from this time for the forever, ఎల్లకాలము, ఇది మొదలుకొని ఈ టైం మొదలుకొని ఈ రోజు మొదలుకొని ఎల్లకాలము యెహోవా పైన ఏం పెట్టుకో? ఆశ పెట్టుకో, నిరీక్షణ కలిగి. నిజంగా ఈ మూడు మాటలు మీరు దేవుని పైన ఆశలు పెట్టుకోండి. అసలు మీ ఆశలు ఎలా ఉన్నాయి? ఏ ఆశలు కలిగి ఉన్నారు? మీకున్న ఆశల్లో దేవుని పట్ల అయిన ఆశలు ఎన్ని ఉన్నాయి? దేవుని పైన అయిన నిరీక్షణ ఎంత ఉంది? దేవుని పట్ల ఆశ కలిగి ఉండండి. ఈ మూడు లక్షలు దేవుడు తన మంచి చేతిలో ఉన్న ప్రతి ఆశీర్వాదం మీ సొంతమవుతుంది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. దేవుని యొక్క దీవెనలకు పాత్రలు అవుతారు. యోసేపుకి ఇలాంటి హృదయమే ఉంది. యోసేపు తన ఇల్లంతటిలోనంట నమ్మకమైన వాడు. ఇలాంటి లక్షణాలు ఉన్నవాళ్ళు. మోషే ఈ భూమి మీద అందరిలోకెల్లా సాత్వికుడు అంట, మిక్కిలి సాత్వికుడు. మోషేకి ఇలాంటి లక్షణాలు ఉన్నాయి, యోసేపుకి ఇలాంటి లక్షణాలు ఉన్నాయి, దావీదుకి ఇలాంటి లక్షణాలు ఉన్నాయి. షద్రకు, మేషాకు, దానియేలు పరిశుద్ధ గ్రంథంలో దీవించబడిన వారు, పరిశుద్ధ గ్రంథంలో ఆశీర్వదించబడిన వారు అందరికీ కూడా ఇలాంటి లక్షణాలే ఉన్నాయి.
ఇంత గొప్ప లక్షణాలు ఉన్నాయి. ఏదైనా ఒక రాజు అయి ఉన్నాడు, ఒక ఉన్నత స్థితిలో ఉన్నాడు, అతని హృదయం ఏమంటుందంటే, నాకు గర్వం లేదు నాయనా, నేను చాలా నమ్రత కలిగి ఉన్నాను, నేను చాలా నెమ్మది కలిగి ఉన్నాను, దేవా నేను నీ మీదే ఏం కలిగి ఉన్నాను, ఆశ పెట్టుకుని ఉన్నాను. మూడు లక్షణాలు మీరు కలిగి ఉండండి. నిజంగా చెప్పాలంటే ఇతని గురించి ఒకరు సాక్ష్యం ఇచ్చారు, ఆసాపు గారు సాక్ష్యం ఇచ్చారు. కీర్తన ఈ ఆసాపు చెప్తున్నాడు, కీర్తనలు 78 కీర్తన 70 వచనం, 78వ కీర్తన 70 వచనం చదవండి. దావీదు గురించి ఆసాపు రాజు ఏం చెప్తున్నాడు చూడండి. 70వ కీర్తన 70 వచనం, 78వ కీర్తన. తన దాసుడైన దావీదుని కోరుకుని అమ్మా గొర్రెల దొడ్డిలో నుండి పిలిచి అతన్ని పిలిపించెను. పాడి గొర్రెలను వెంబడించుట మాన్పించి తన ప్రజలైన యాకోబును తన స్వాస్థ్యమైన ఇజ్రాయేలును మేపుటకై అతన్ని రప్పించెను. అసలు దావీదు జీవితం ఎలా ప్రారంభమైంది? గొర్రెలను మేపే దావీదు, గొర్రెలను మేపే వాళ్ళని పశువులు కాసుకునే దావీదుని దేవుడు పిలిచాడంట. ఇది ఆసాపు గారు చెప్తున్నారు దావీదు గురించి. పాడి గొర్రెలను వెంబడించటం మాన్పించి తన ప్రజలైన ఇజ్రాయేల్ని మేపడానికి పిలిచాడంట. దేవునికి స్తోత్రం. అప్పుడేమో ఆ పని ఇచ్చాడు దేవుడు, ఇప్పుడు ఈ పని ఇచ్చాడు. అప్పుడు గొర్రెలు మేపమన్నాడు, మేపాడు. ఇప్పుడు ప్రజల్ని పరిపాలన చేయమన్నాడు, పరిపాలిస్తున్నాడు అనమాట. అసలు దావీదు ఎంత ఎంత అంటే అతన్ని సమూయేలు అభిషేకించడానికి వచ్చినప్పుడు, ఇంటికి వచ్చినప్పుడు అతని ఇంట్లో లేడు. అరే నీకు ఇంకెవరైనా ఉన్నారని అడిగినప్పుడు, నాకు కడమను పుట్టినోడు ఒకడు ఉన్నాడు, ఆడు ఇంకా చిన్నవాడు, వాడు పశువులను మేపుతూ ఉన్నాడు, గొర్రెలను కాస్తూ ఉన్నాడు, అయితే అతను పిలవండి అన్నారు. దేవుడు అతన్ని ఎన్నుకున్నాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఆ స్థితిలో నుండి దేవుడు గొప్ప, దేవుడు ఉన్నత స్థితిలో పెట్టాడు, సింహాసనం మీద కూర్చోబెట్టాడు. గొర్రెలను కాచే దావీదునంట తన ప్రజల్ని మేపమని, తమ ప్రజలను నడిపించమని దేవుడు దావీదుకు నాకు ఆ కృపనిచ్చాడంట. గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. అయితే అతడు ఏం చేశాడు చూడండి, అతడు గురి చెప్తున్నారు చూడండి. అతడు యథార్థహృదయుడై వారినందరినీ పరిపాలించెను, కార్యములందు నేర్పరి అయి వారిని నడిపించెను. దేవునికి స్తోత్రము. యథార్థ హృదయుడై ఉన్నాడంట. ఒక వ్యక్తి గురించి ఇంకొక వ్యక్తి సాక్ష్యం చెప్తున్నాడు, దావీదుని దేవుడు పిలిచాడు, దావీదుడు దేవుడు ఏర్పాటు చేశాడు, గొర్రెలు కాచే దావీదుని ప్రజలను మేపేవాడిగా చేశాడు. అయితే అతడు యథార్థహృదయుడై దేవుడు ప్రజలను పరిపాలన చేశాడని ఇంకొక వ్యక్తి గురించి ఇంకొక వ్యక్తి. ఈరోజు మన గురించి ఏం సాక్ష్యం చెప్తున్నారు? ఆమెకి చాలా గర్వం అని అంటున్నారా? మీ గురించి మాట్లాడేటప్పుడు ఆమె కుదురు లేకుండా ఉంటుంది, ఆమెకి లోకాశలే తప్ప దేవుని ఆశలు లేవు, ఇలా మాట్లాడుతున్నారా? అయ్యో, అది ఎంతో విచారకరము. దేవుని బిడ్డలమైన నీ గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళు ఎంతో నెమ్మదస్తులు, గర్వం లేని వారు, ఇంకేంటి, దేవుని పైనే ఆశ పెట్టుకొని జీవిస్తున్నారు. ఇలా మాట్లాడాలి నీకోసం. ఆసాపు చెబుతున్నాడు, అతడు యథార్థ హృదయుడై పరిపాలన చేశాడు, అతడు నేర్పరి అయి దేవుని చిత్త ప్రకారంగా అతడు పరిపాలన చేశాడని ఒక దావీదు గురించి మరొక వ్యక్తి సాక్ష్యము చెప్తున్నాడు. దేవునికి స్తోత్రము. నేను మీకు చెప్తున్నాను, ఇక్కడ గర్వం గురించి కొన్ని స్టేజ్లు ఉన్నాయి చూడండి. మొదటి స్టేజ్ ఏంటి? యెహోవా నా హృదయము అహంకారం హృదయంలోకి వచ్చింది. అహంకారం హృదయంలోకి వచ్చిన తర్వాత నా కన్నులు మీది చూసినవి కాదు. అవి హృదయంలో ఉన్న అహంకారం ఎక్కడ కనబడుతుంది? కళ్ళల్లోకి వచ్చింది. కళ్ళల్లో ఉన్న ఆ పొగరు ఎక్కడికి వెళ్ళింది? క్రియలు చూపిస్తుంది. కింద ఉన్న చూడండి క్రియలు. నాకు అందని వాటైందైనా గొప్ప వాటైందైనా నేను అభ్యాసము. ఈ క్రియలు చూడండి. హృదయంలో అహంకారం మొదలైతే అది మన కళ్ళలోకి వస్తుంది. ఆ కళ్ళల్లో నుంచి క్రియలు ఇంకా ఆ గర్వం వలన నేను అందకపోయినా అందుకోవాలనుకుంటాడు, చేయలేకపోయినా చేసేయగలను అనుకుంటాడు, వెళ్ళలేకపోయినా వెళ్ళాలనుకుంటాడు. ఇంకా అతను అంటే చూడండి, అందని వాటైందైనా గొప్ప వాటైందైనా ప్రయాసపడతాడట. అంటే ఏం చేయాలా? అందరికంటే ఎత్తులో ఇల్లు కట్టి అంటే దాని అర్థం ఏంటి? అందరూ నీ కింద ఉండాలనే కదా. అందరికంటే ఎక్కువ డబ్బు సంపాదించాలని అనుకుంటున్నావు అనుకో, దానికి అర్థం ఏంటి? అందరూ నీకన్నా తక్కువ ఉండాలనే కదా నీ ఆలోచన. అర్థమవుతుందా? ఈ అందరి వాటి మీద ఆశలు పెంచుకోవడం, దాన్ని గర్వం అంటారనమాట. అందరికంటే పెద్ద ఉద్యోగం కావాలి అంటే దాని అర్థం ఏంటి? మిగతా వాళ్ళందరూ చిన్న ఉద్యోగాలు, వాళ్ళు నువ్వు మాత్రమే ఏమవ్వాలా అంటే ఆ యొక్క హృదయంలో మొదలైన అహంకారము కన్నుల్లోకి వచ్చింది. ఆ కన్నుల్లో ఉన్నవి కాస్త క్రియల్లాగా మారింది.
గర్వం గురించి బైబిల్లో కొన్ని వచనాలు నేను మీకు చూపించాలనుకున్నాను. సామెతల గ్రంథము 6వ అధ్యాయం 16 వచనం చదవండి. సామెతల గ్రంథము 6వ అధ్యాయము, అందరూ తీసుకొనండి. గర్వం ఎంత ప్రమాదమైందో. 6:16. యెహోవాకు అసహ్యమైనవి 6 కలవు, 7ను ఆయనకు హేయమైనలు. అవేమనగా అహంకార దృష్టి. ఏ దృష్టిది? అహంకార దృష్టి. అహంకార దృష్టి. అహంకార దృష్టి దేవునికి అసహ్యమంట. 8వ అధ్యాయము.